విధుల్లో చేరని అంగన్వాడీలపై ఏపీ ప్రభుత్వం చర్యలు, టెర్మినేషన్ ఆర్డర్లు సిద్ధం. ఊహించని షాక్, ఒకేసారి లక్షకు పైబడిన వారిని తొలగించేందుకు సిద్ధం. తమ సమస్యలు పరిష్కరించాలంటూ గత 42 రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలు, హెల్పర్లపై ఏపీ ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఉదయం 9:30 గంటల్లోపు విధుల్లో చేరని వారిని తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గుంటూరు జిల్లాలో విధులకు హాజరు కాని దాదాపు 1700 మంది, పల్నాడు జిల్లాలో 1300 మందిని తొలగిస్తూ ఆయా జిల్లా కలెక్టర్లు అయితే టెర్మినేషన్ ఆర్డర్లు కూడా జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 80,000 మందికి పైగా సిబ్బందిని తొలగిస్తూ టెర్మినేషన్ ఆర్డర్లను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. డిసెంబర్ 12వ తేదీ నుంచి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు సమ్మె చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విధుల్లో చేరని వారిపై కలెక్టర్లు చర్యలు తీసుకుంటున్నారు. ఈ మేరకు జారీ చేసిన టెర్మినేషన్ ఆర్డర్లకు సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేయాలని నిర్ణయం తీసుకుంటున్నట్లు సమాచారం. సిబ్బంది తొలగింపుతో ఖాళీ అయిన కేంద్రాల్లో అంగన్వాడీల భర్తీకి ఈ నెల 25 నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా ఒకేసారి ఇంతమంది ఉద్యోగులను తొలగించడం అంటే ఆషామాషి కాదు. ఇంతమందిని అయితే తొలగిస్తూ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది ఎన్నికల ముందు. సో మరి చూడాలి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.